పుట్టపర్తిలో సత్యసాయి శత జయంతి వేడుకలు జరుగుతున్నాయి. వేడుకలను చూసేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. విదేశాల నుంచి కూడా భక్తులు వస్తున్నారు. పుట్టపర్తిలో రథోత్సవం ఘటన జరిగింది. భక్తులకు ఇబ్బందులు కలగకుండా సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేశారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు.
పుట్టపర్తి శ్రీ సాయిబాబా శత దినోత్సవాన్ని పురస్కరించుకొని పుట్టపర్తిలో స్వామివారి ఈసారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే మనం చూసుకోవచ్చు, నవంబర్ 1వ తేదీ నుంచి కూడా పూర్తిస్థాయిలో కూడా ఏదైతే ఈ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి, దాదాపుగా ఇప్పటికే మనం చూసుకోవచ్చు 195 దేశాల నుంచి కూడా ఇప్పటికే స్వామివారి దర్శించే ఇక్కడికి భక్తులు రావడం జరిగింది. అయితే ఇవాళ ప్రధానంగా రథోత్సవ కార్యక్రమం జరిగింది. రథోత్సవ కార్యక్రమం అనంతరం కూడా వచ్చేటువంటి భక్తులు కూడా పూర్తిస్థాయిలో కూడా పుట్టపర్తి ట్రస్ట్కి సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులందరూ కూడా పూర్తిస్థాయిలో కూడా లక్షలాది మంది భక్తులకు కూడా పూర్తిస్థాయిలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే మనం ఏదైతే ప్రధాన అన్నదాన సత్రం వద్ద ఉన్నామో ఇక్కడ చూసుకోవచ్చు, పూర్తిస్థాయిలో కూడా లక్షలాది మంది ఎవరైతే భక్తులు వచ్చారో ఆ భక్తులందరికీ కూడా పూర్తిస్థాయిలో అన్ని రకాలకు సంబంధించినటువంటి రకాలు ఇక్కడ వడ్డించి భక్తులకు అందిస్తున్న పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ భక్తులు కూడా పూర్తిస్థాయిలో కూడా సంతృప్తిగా అయితే కనుక భోజన కార్యక్రమాన్ని కూడా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. మనం అయితే చూడొచ్చు, ఇక్కడ దాదాపుగా క్యూలలో కూడా వందలాది మంది భక్తులు నిలబడుకున్నా కానీ ఎవరికి ఇబ్బందులు లేకుండా మొదటి బంతి నుంచి ఏదైతే వస్తుందో అలాంటి ఆహారమే లాస్ట్ వరకు వచ్చేటువంటి భక్తుడికి కూడా ఇక్కడ పెట్టడం విశేషం అని చెప్పుకోవచ్చు. పూర్తిస్థాయిలో మనం చూడొచ్చు, భక్తులు కూడా తమ ప్లేట్లను తీసుకెళ్లి స్వయంగా అక్కడ వడ్డించుకొని అయితే కనుక బయటికి వస్తున్న పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే దాదాపుగా ఒక్కొక్క కౌంటర్కు సంబంధించి దాదాపుగా 2 లక్షల మంది కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మనం చూసుకోవచ్చు, వచ్చిన ప్రతి భక్తుని కూడా ఒక్కొక్క ప్లేట్లో ఒక రోటీని పెట్టడం జరిగింది. అలాగే కుర్మా, అలాగే పెరుగన్నం, అలాగే వైట్ రైస్, అలాగే పప్పు, మరో పక్క చూసుకుంటే కనుక పచ్చడి. అంటే పూర్తిస్థాయిలో ఎక్కడా లేని విధంగా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు కూడా పూర్తిస్థాయిలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే సత్యసాయిబాబాకు సంబంధించినటువంటి భక్తులు పూర్తిస్థాయిలో వడ్డిస్తున్న పరిస్థితి అని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా మనం చూసుకోవచ్చు, ఎక్కడైనా చూసుకుంటే విఐపీలు అనేవి ప్రధానంగా ఉండేది, కానీ ఇక్కడ అందరూ సమానంతో అనే విధంగా మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఏదైనా ప్రతి భక్తుడు కూడా క్యూ లైన్లో వచ్చి ఇక్కడైతే కనుక అన్న ప్రసాదం తీసుకున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇవాళ ఒక్కరోజు మాత్రమే దాదాపుగా 2 లక్షల మందికి భక్తులకు పూర్తిస్థాయిలో కూడా ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే 2 లక్షల మందికి భక్తులకు పైగా ఎంతమంది వస్తారో కూడా వాళ్ళందరూ కూడా వడ్డించేందుకు మేము సిద్ధమని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సాయిబాబా భక్తులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పుడు దాదాపుగా ఇక్కడ చాలా మంది భక్తులు ఉన్నారు. అసలు ఏంటి ఫుడ్ ఎలా ఉంది అనే దానిపైన అడిగి మనం తెలుసుకుందాం. కొంతమంది భక్తులు చూద్దాం ఒకసారి వాళ్ళని, ఏంటి అసలు సాయిబాబాకు సంబంధించినటువంటి ఫుడ్ ఎలా ఉంది ఏంటి అనే దానిపైన మనం మాట్లాడేందుకు ట్రై చేస్తాం. సాయి భక్తులు ఉన్నారు కొంతమంది, అసలు ఫుడ్ ఎలా ఉంది అని దానిపైన అడుగుదాం. సార్, ఏంటి ఫుడ్ ఎలా ఉంది, ఏంటి ఎక్కడి నుంచి వచ్చారు, ఫుడ్ ఎలా ఉంది సార్ చెప్పండి, ఎలా ఉంది?
नहीं, हमको तेलुगु मालूम नहीं है। हिंदी।
ये कैसा है फूड, कैसा है?
भगवान का अच्छा है, ये सब कुछ अच्छा है, हमारा अच्छा लगता है।
भगवान का
हम उड़ीसा से आए हूँ। हाँ ठीक है, तो ये जो खाना है ये भगवान का आशीर्वाद से मिलता है हमको सब कुछ।
ये प्लेट में रोटी है, दाल है,
हाँ, रोटी है, दाल है, भात चावल है, सब कुछ अच्छा है ना, सब कुछ अच्छा है, ये सब अच्छा है।
सब अच्छा है। ये आफ्टरनून, मॉर्निंग, नाइट ये फूड रहता है इधर।
हम लोग हाँ, ये फूड रहता है सकल, वो टी मिलता है, कॉफ़ी मिलता है, और टिफिन आइटम मिलता है ब्रेकफास्ट में, और शाम को भी ये खाना मिलता है, सब अच्छा है।
तू बोलिए सर, कैसा है फूड, कैसा है, किधर से है, कैसा है फूड?
ठीक है, भात चावल है, रोटी है और सब्जी सब कुछ है, अच्छा है। दो टाइम ठीक अच्छा।
Okay sir, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఏంటి ఫుడ్ ఎలా ఉంది సార్?
సార్ ఫుడ్ బ్రహ్మాండం సార్. ఈ ఫుడ్ ఎక్కడ దొరకదు, ఎన్ని కోట్లు డబ్బులు ఇచ్చినా దొరకదు. భగవాన్ సత్యసాయిబాబా స్వామి ప్రసాదం సార్ ఇది.
అంటే మనం చూడొచ్చు సార్, కొన్ని ఫంక్షన్లో కావచ్చు, ఇక్కడ ఆలయాల్లో విఐపి విఐపి అని పెడుతుంటారు సార్. ఇక్కడ ప్రతి భక్తులు సమానమే.
ప్రతి ఒక్క భక్తులు స్వామికి సమానమే. నో విఐపి విఐపి అంతా స్వామి బ్లెస్సింగ్ తోటి జరుగుతుంది సార్.
అంటే దాదాపు ఇప్పటికే 2 లక్షల పైచిలుకు భక్తులు అయిపోయారంటారు. ఇంకా ఎంతమంది వచ్చాకని పెడతామంటారు ఎలా?
ఎన్ని కోట్లు కోట్ల మంది వచ్చినా స్వామి అన్నం పెడతారు. స్వామి అంత శక్తి ఉంది స్వామి. నమ్మాలే కానీ స్వామి నమ్మితే తిమ్మని బొమ్మ చేస్తారు, బొమ్మని తిమ్మ చేస్తారు స్వామి. అది విషయం.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
సార్, మేము శ్రీకాకుళం జిల్లా నుండి వచ్చాం సార్. సేవాదళకి వచ్చాం. నిన్నటితో మా సేవ అయిపోయింది.
ఫుడ్ ఎలా ఉంది?
ఫుడ్ అంటే బ్రహ్మాండం, స్వామి ప్రసాదం అంటే అది వేరే లెవెల్గా. ఎంతమంది వచ్చినా అమృతంలా తినేసి వెళ్ళొచ్చు. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, ఆఫ్టర్నూన్ స్నాక్స్ కానీ, అలాగే డిన్నర్ కూడా సేమ్ స్నాక్స్ అన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. సో అందరూ వచ్చి హ్యాపీగా ఎలా వచ్చి ఎలా తింటున్నారో వెళ్తున్నారో కూడా తెలియదు అనమాట. ఇంత క్రౌడ్ని అలా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తున్నారు.
ప్లేటు నిండా అలాగే కడుపు నిండే విధంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ట్రస్ట్కి సంబంధించిన వాళ్ళు కూడా భోజనం ఏర్పాటు చేశారని చెప్తున్నారు. అలాగే సాయంత్రం పూట టీ అలాగే స్నాక్స్ కూడా ఏర్పాటు చేశారని చెప్తున్నారు. దాదాపు ఇప్పటికే 2 లక్షల పైచిలకు వచ్చేటువంటి భక్తులు కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేశారని చెప్తున్నారు. అలాగే దాదాపుగా 2 లక్షలు కాదు, కోటికి పైగా వచ్చినా కానీ ఇక్కడ వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి. అలాగే భక్తులు కూడా పూర్తిస్థాయిలో కూడా కడుపు నిండా తింటున్నాం. అలాగే మా ప్లేట్లలో దాదాపు పూర్తిస్థాయిలో చూసుకుంటే కనుక రోటీ కావచ్చు, అలాగే స్వీట్ కావచ్చు, తదితర ఆహార పదార్థాలు అనేవి పూర్తిస్థాయిలో ఆనందకరంగా తింటున్నాం అని చెప్పి ఇక్కడ భక్తులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ రాకేష్తో సుధీర్, Prime9 News, Puttaparthi.